అలాగే ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి మనకి? ఎక్కడ ఉపాధి అవకాశాలు ఉన్నాయి? జాగ్రత్త. ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి మనకి? చదువులు, సరైన చదువులు ఉన్నాయి ఎక్కడున్నాయి? మన చదివే చదువుకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించే పరిస్థితులు ఎక్కడున్నాయి? స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ? నైపుణ్యత ఎక్కడుంది మన చదువుల్లో? ఈ రోజుకి నాకు బాధ కలిగించేది, మనం వైజాగ్లో వెళ్తా ఉంటే పోయిన సమ్మర్లో తల్లిదండ్రులు విద్యార్థుల కోసం క్యూలో ఉంచున్నారు స్కూల్ అడ్మిషన్ల కోసం. తల్లిదండ్రులకి టెస్టులు ఏంటి? తల్లిదండ్రులకి ప్రవేశ పరీక్షలు ఏంటి? అరే నాకు చదువు రాదు, నా బిడ్డలు బాగుండాలి, ఇంగ్లీష్ మీడియం స్కూల్కి దేనికి పంపిస్తే నాకు పరీక్ష పెడితే నిజంగా విసుగొచ్చింది. మొన్న నా కూతురు కూడా మీరు స్కూల్కి రావాలంటే నా కూతురు చదవకపోయినా పర్లేదు కానీ నేను పంపించింది నా స్కూల్ చదువు, నా బిడ్డలకి చదువు చెప్పుకునే పరిస్థితులు ఉంటే నేను చెప్పుకుంటాను, స్కూల్కి ఎందుకు పంపిస్తాను, మీ చదువులు చెప్పండి అని కోరుకుంటున్నాను. మన విద్యా వ్యవస్థ ప్రభుత్వం చేతిలో ఉండాలి, వైద్య వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి, విద్యా వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి. కానీ ప్రభుత్వాలు ఇవన్నీ నడిపించవు. అవన్నీ నారాయణ గారికి ఇచ్చేయండి, కార్పొరేట్స్కి ఇచ్చేయండి చదువు, హాస్పిటల్స్ కార్పొరేట్కి ఇచ్చేయండి. కానీ మందు మటుకు సారా షాపులు, లిక్కర్ షాపులు ఇది మటుకు చంద్రబాబు గారు నడుపుతారు, ఇది మటుకు లోకేష్ గారు నడుపుతారు. అంటే మీకు విజ్ఞానం ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లోకేష్ గారిని నడపరు. మనం చచ్చిపోవాలి, మన లివర్లు దొబ్బేయాలి, మన ఆరోగ్యాలు పోవాలి, ఊపిరితిత్తులు చచ్చిపోవాలి. అవి మటుకు లిక్కర్ షాపులు, బ్రాందీ షాపులు, సారా షాపులు మటుకు వీళ్ళు ప్రభుత్వాలకి నడిపిస్తారు. ఎందుకంటే వాళ్ళ నాయకులకి, వాళ్ళ కుటుంబీకులకి డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో మన ఓట్లు కొనాలి కదా. మన ఆరోగ్యాలను దెబ్బ కొట్టి మన కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి మత్తు మందులు మనకి మన చేత ఓట్లు వేయించుకొని మన భవిష్యత్తుని కాలరాసి అలాంటి మద్య షాపుల్ని, మద్య సిండికేట్లని నడపడానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ తెలుగుదేశం నాయకుల్ని నిజంగా ఇలా చేస్తా ఉంటే janasena party నుంచి ఒకటే చెప్తా ఉన్నాను. ఆడపడుచులంతా అడిగారు ఇందాక కూడా, మొన్న కూడా, నా తెలుగు ఆడపడుచులకి, నా ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులకి, తల్లులకి నేను ఒకటే మాట ఇస్తున్నాను. మీరు కోరుకుంటే అంచెల వారీగా మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ ప్రాంతాల్లో 70% మీరు కోరుకోండి. మద్యం షాపులు నేను ఎత్తేస్తాను, లిక్కర్ సిండికేట్లు తీసేస్తాను. 70% కోరుకోండి, నేను తీస్తాను.
లేదు, తప్పదు. నేను సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేయమని పొద్దున కూడా నాతో గొడవ పెట్టుకున్నారు ఆడపడుచులు. నాకు అమలు చేయడానికి నాకేం ఇబ్బంది లేదు ప్రభుత్వం వచ్చినప్పుడు. కాకపోతే పాండిచేరి ప్రభుత్వం యానాంలో ఉంది, అక్కడి నుంచి మనకి సారాలు వస్తాయి. మనం కాకినాడలో బ్యాన్ చేసుకుంటే యానాం నుంచి మనం తీసుకొచ్చి మనకి సారా ప్యాకెట్లు అమ్ముతారు. అలాగే మన ఛత్తీస్గఢ్ నుంచి వస్తాయి, ఒరిస్సా నుంచి వస్తాయి, తమిళనాడు నుంచి వస్తాయి, కర్ణాటక నుంచి వస్తాయి. గతంలో కూడా మనం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే మాఫియా ఎక్కువైపోయింది. నేను కోరుకుంటుంది కూడా, నిజంగా ఆడపడుచులు కానీ బాధ్యత తీసుకుంటే, మీరు బాధ్యత తీసుకుంటే అంచెల వారీగా మీ నియోజకవర్గాల పరిధిలో, మీ ఏరియా పరిధిలో ఒక్క బ్రాందీ షాప్ లేకుండా, ఒక్క లిక్కర్ షాప్ లేకుండా ప్రభుత్వం నడిపించే బాధ్యతలు తీసుకుంటారు. నేను కోరుకుంటానంటే ఎవరి అలవాట్లే కాదని, కానీ మీ అలవాట్లు ప్రజా జీవితాన్ని ఇబ్బంది పెట్టాలంటే తాగేసి తందనాలాడి ఆడపిల్లలుగా నేడిపిస్తే తోలు తీసేస్తాం. jana sena ప్రభుత్వం వచ్చాక ఆడపడుచుల మాన ప్రాణాలని మేము కాపాడతాం, మేము రక్షిస్తాం. ఎవరన్నా తాగితే తాగి మూల పడుకొని ఇంట్లో కూర్చోండి, రోడ్డు మీదకి వచ్చి వేషాలు వేస్తే బలంగా మేము నిలదీస్తాం, చట్టాల్లో మేము కూర్చోబెట్టి చెడపెట్టిస్తాం. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరన్నా ఆడపడుచులు అండగా ఉంటాం. ఆడపడుచులు వేదన చేసుకోగలను. ఒకవైపు మసీదుల దగ్గర, మందిరాల దగ్గర, చర్చిల దగ్గర పెట్టకూడని చోట బ్రాంచి షాపులు పెడతా ఉంటే అడిగేవాడు ఒకడు లేడు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చుగా, మీరు బైబిల్ పట్టుకుని తిరుగుతారు కదా, జీసస్ ని గుండెల్లో పెట్టుకుని తిరుగుతారు కదా, ఏం బ్రాంచి షాపుల గురించి మీరేం మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు మీరు? అన్ని మతాలని, అన్ని ప్రాంతాలని, అన్ని కులాలని గౌరవంగా చూసేవాడిని, సమానంగా చూసేవాడిని. నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, నాకు మానవత్వమే నా మతం. అందరూ బాగుండాలి.